అంటే girl child. I believe in girl child. అమ్మాయి చదువుకుంటే సంసారం, కుటి సంసారం చదువుకునేది. ఓ తల్లిగా, ఓ కూతురుగా, ఓ అక్కగా, ఒక భార్యగా, ఓ నిబద్ధతోటి, క్రమశిక్షణతోటి పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ముందుకు పోతుంది. కనుక మన సమాజంలో సంపూర్ణంగా మార్పు రావాలి అంటే అమ్మాయిలు విద్యావంతులు కావాలి, సంస్కారవంతులు కావాలి, విద్యా అధికులు కావాలి. నేను మొదటి నుంచి నమ్మే సిద్ధాంతం ఏంటంటే girl child education. A girl child should be protected, a girl child should be healthy, a girl should be given all the facilities. You should not discriminate between the boy and the girl. అమ్మాయి అబ్బాయితో సమానము, ఇంకా ఎక్కువనే. మన ఆచారాలు, మన నమ్మకాలు, మన విశ్వాసాలు ఏమంటే అంటే మనము తల్లి అంటే పరాశక్తి అంటాం, తల్లి అంటే ఆదిశక్తి అంటాము. అలాంటి మన కూతురుని, మన చెల్లెని, మా అక్కని, అందరినీ ఆ దిశగా మన ప్రోద్బలం ఉండాలి, ప్రోత్సహించాలి. అప్పుడే తెలంగాణ సమాజంలో సంపూర్ణంగా మార్పు వస్తుంది. ఆ మార్పు బాధ్యతలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. మీ అందరి సహకారము ఈ ప్రభుత్వం పైన ఆశీస్సులు ఉండాలి. మా సహకారము పిల్లలకు, మా ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయనే విషయాన్ని తెలియజేస్తూనే సెలవు. విశ్వాసాలు మనకున్నాయి. అదే విశ్వాసంతో కొడంగల్ ప్రాంతానికి కూడా హరే కృష్ణ మూమెంట్ వాళ్ళు మా ప్రభుజీ, గురుజీ, గురు గురువర్యులు ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఈ ప్రాంతానికి తీసుకురావడం ముఖ్యమంత్రి గారి చొరవ, వారి సహకారము. అంటే ఒక్కసారి మన విద్యావంతులను, చదువుకున్నాము, ప్రజాప్రతినిధులము అందరూ కూడా ఆలోచన చేయాలి, రేపు పొద్దున ఇది ఏ స్థాయికి పోతుంది ఈ ప్రాంతంలో అని చెప్పేసి ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. ఇలా పిల్లలందరూ కూర్చున్నారు. ఆ పిల్లలు, ఆ అమ్మాయిలు, ఆ పిల్లలు మన రెసిడెన్షియల్ స్కూళ్ళలో, మన మన పాఠశాల చదువుతున్న పిల్లలు అభద్రతకు గురి కాకూడదు, అసౌకర్యానికి గురి కాకూడదు, ఆకలి మంటలతో ఉండకూడదు. మన పిల్లలు భద్రతతోటి, ప్రమాణాలతోటి, సౌకర్యాలతోటి పాఠశాలలో విద్యని నేర్చుకోవాలి, ప్రమాణాలతో కూడిన విద్యని నేర్చుకోవాలి. అన్నిట్లో గొప్ప దానము అంటే విద్యాదానం. కనుక మనము, మేము బాధ్యతతోటి మనమందరం కూడా ఆ పిల్లలకు అన్ని సౌకర్యాలు, అన్ని వసతులు కల్పించే దిశగా మన ప్రయత్నము, మా కృషి ఉండాలి. నేను వ్యక్తిగతంగా అనే ఒక అంకిత భావంతో మన ముఖ్యమంత్రి గారు ప్రస్తావిస్తుండే.
ఒకటి విద్యాశాఖ ముఖ్యమంత్రిగా ఉన్నా, విద్యాశాఖ మంత్రిగా ఉన్నా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈరోజు శాఖ నేను నడిపిస్తున్నాను. అదే రకంగా హెల్త్ డిపార్ట్మెంట్ కూడా అదే అంకిత భావంతో దామోదర్ రాజనర్సింహ గారు నడిపిస్తారని చెప్పి ఆనాడు నాకు అభినందన తెలియజేశారు. ఏ ప్రభుత్వమైనా ఏ నాయకుడైనా రెండు అంశాలను ఎప్పుడూ దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకోవాలి. అది ప్రధానంగా విద్య, వైద్యం. సామాజిక ప్రజానీకానికి అవసరమైనవి ఇవి రెండు, ఒకటి విద్య, ఒకటి వైద్యం. నేను అదృష్టంగా భావిస్తాను, సుమారు ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు విద్యాశాఖ మంత్రిగా ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు అదృష్టంగా భావిస్తాను, వైద్య శాఖ మంత్రిగా మళ్ళీ సమాజానికి సేవ చేసే అవకాశం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాకు కల్పించింది. మా ప్రభుత్వానికి, మా నాయకుడికి స్పష్టమైన ఒక ఆలోచన ఉన్నది. నా ప్రాంతాన్ని, నా రాష్ట్రాన్ని ఏ రకంగా విద్య, వైద్యము, సామాజిక భద్రత, వ్యవసాయంలో ఏ రకంగా నా ప్రజలకు నేను ఈ సేవలు అందించాలి, అంకిత భావంతో మేము కృషి చేయాలి. గత తొమ్మిదిన్నర సంవత్సరాలు సమాజం పడ్డ కష్టాలు మళ్ళీ పడకూడదు. ఓ డెడికేషన్ తోటి ఈ రాష్ట్ర ప్రజలకు సేవలు అందించాలనే ఓ దృక్పథంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఈరోజు ఈ అద్భుత కార్యక్రమం ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఈ సేవ అనేది మామూలు సేవ కాదు. మన పెద్దలు అంటారు అన్నము పరబ్రహ్మ స్వరూపము అని చెప్తారు. అన్నము పరబ్రహ్మ స్వరూపం అంటే మన పెద్దలు ఆచరిస్తారు, అన్నదాత సుఖీ భవ అని చెప్పేసి కాదు. ఒక్కసారి మనం తీక్షణంగా ఆలోచన చేస్తే మనిషికి అంకిత భావం ఉండాలి, డెడికేషన్ ఉండాలి, ఓ లక్ష్యం ఉండాలి, ఆ లక్ష్యాన్ని ఛేదించే క్రమశిక్షణ ఉండాలి, అంకిత భావం ఉండాలి. ప్రపంచంలో చాలా అరుదైన ఆర్గనైజేషన్ అంటే హరే కృష్ణ మూవ్మెంట్, అక్షయ పాత్ర. ఈరోజు సుమారు ఆరున్నర కోట్ల రూపాయలతోటి ఇరవై ఎనిమిది వేల మంది పిల్లలకు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అందించాలి అంటే దీని వెనుక ఉన్న సూత్రధారి మన నాయకుడు ముఖ్యమంత్రి గారికి ఉన్న ఆ కమిట్మెంట్ ఇది ఒక నిదర్శనం.